హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పునర్నవ ఆకు తాలింపు అండి. ఈ తాలింపు చాలా ఈజీగా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఈ ఆకు గురించి కొన్ని వివరాలు, అలాగే ఈ ఆకు తీసుకోవడం వల్ల మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు మనం కర్రీ వండుకుంటూ మాట్లాడుకుందామండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయొద్దు. మనం కర్రీ కోసం పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదండి. చాలా కొద్ది ఇంగ్రీడియంట్స్తో మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకు ముందుగా మన పునర్నవ ఆకు లేతగా ఉన్నది ఇలా శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకోవాలండి. తాలింపు కోసం ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను మరీ చిన్నగా కాకుండా ఒక మోతాదులో ఇలా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం శనక్కాయ విత్తనాల కారం పొడి ఒక రెండు స్పూన్ల వరకు తీసుకోవాలి. అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. మన దగ్గర శనక్కాయ విత్తనాల కారం పొడి లేకపోతే మన కూరలోకి వేసుకుంటాం కదండి కారం, అది కానీ లేకపోతే వెల్లుల్లి కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. పోపు కోసం బాండీలో ఆయిల్ తక్కువగా వేసుకోవాలండి, ఎక్కువగా ఆయిల్ పట్టదు. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేసుకొని ఆనియన్స్ పసుపు వేసి బాగా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మనం ఆనియన్లోకి ఉప్పు అసలు యాడ్ చేయకూడదు. ఉల్లిపాయలు మగ్గేలోపు ఈ ఆకు గురించి కొన్ని వివరాలు తెలుసుకుందామండి. ఇది రెండు రకాలుగా దొరుకుతుంది. ఇది ఎర్ర గంజిరాకు అండి. దీన్ని అటికి మామిడాకు అని కూడా అంటారు. ఇది తెల్ల గంజిరాకండి. దీన్ని సంస్కృతంలో పునర్నవ అని కూడా అంటారు. ఇది పొలాల్లో చాలా ఈజీగా దొరుకుతుందండి. మనం దీన్ని సపరేట్గా పండించాల్సిన అవసరం కూడా లేదు. దీనికి సీజన్ అంటూ కూడా ఏమీ లేదండి. మనం తోటలో నీళ్లు పడుతుంటే ఎప్పుడైనా దొరుకుతూనే ఉంటుంది. ఆనియన్స్ ఇలా బాగా వేగి మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గంజిరాకును యాడ్ చేసుకుందామండి. మనం ఆనియన్స్లోకి సాల్ట్ ఎందుకు వేయకూడదు అన్నాను అంటే ఆనియన్ మగ్గుతాయని మనం ముందుగా సాల్ట్ని యాడ్ చేసుకుంటే ఈ ఆకుకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. సాల్ట్ ద్వారా ఇంకా వాటర్ కంటెంట్ ఎక్కువగా వచ్చి టేస్ట్ మొత్తం పోతుంది. అందుకే మనం వా ఆకుకూరలోకి ఎప్పుడైనా సరే ఆకు మగ్గిన తర్వాతే సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఆకుకూరని యాడ్ చేసుకొని ఇలా బాగా నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుకూర ద్వారా మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలను కూడా చూద్దాము. ఈ ఆకు పేరులోనే పునర్నవ అని ఉందండి. పునర్నవ అంటే శరీరానికి పునర్నిర్మాణం ఇచ్చేది అని అర్థం. శరీరంలో చెడిపోయిన అవయవాలకు తిరిగి ఉత్తేజాన్ని కలిగించే గుణం ఈ పునర్నవలో పుష్కలంగా ఉందండి. ఈ ఆకుని పొడి చేసుకుని తగిన మోతాదులో తీసుకుంటే బ్లడ్ క్యాన్సర్కి కీమో రాకుండా నివారించటానికి ఈ పునర్నవ ఆకు అద్భుతంగా పనిచేస్తుందండి. అలాగే ఈ బ్లడ్ క్యాన్సర్ రాకుండా మన శరీరంలో డ్రైనేజ్ సిస్టమ్కి క్యాన్సర్ రాకుండా ఉండటానికి ఈ ఆకు ఫిఫ్టీ పర్సెంట్ అడ్డుకుంటుంది అని కూడా నిరూపించబడిందండి. అలాగే ఎలకల మీద చేసిన పరిశోధనలో ఈ ఆకు పొడి రోజు ట్వంటీ గ్రామ్స్ తీసుకుంటే బ్లడ్లో Sugar levels forty to sixty percent మధ్యలో కంట్రోల్లో ఉందని తేలిందండి. అలాగే మన బాడీలో ట్వంటీ పర్సెంట్ ఇన్సులిన్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉందని సైంటిఫిక్గా నిరూపించారండి. ఈ సైంటిఫిక్గా నిరూపించిన వారు రెండు వేల పద్నాలుగులో National Institute of Educational and Pharmaceutical Research Punjab వాళ్ళు దీన్ని క్లియర్గా సైంటిఫిక్గా ప్రూఫ్ ఇచ్చారండి. అలాగే ఈ పునర్నవ తీసుకోవడం ద్వారా కిడ్నీలో రాళ్ళు రాకుండా కూడా నివారిస్తుంది. ఈ ఆకు కషాయం రోజు తీసుకోవడం ద్వారా ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు లేకపోతే వేరే ఏదైనా కారణం వల్ల కానీ లివర్ డ్యామేజ్ అయిన వాళ్ళు ఈ ఆకు కషాయం తీసుకోవడం ద్వారా లివర్ని కూడా రిపేర్ చేస్తుందని సైంటిఫిక్గా నిరూపించారంటండి. మొత్తం ఈ డీటెయిల్స్ అండి నేను మంతెన సత్యనారాయణ గారు చెప్పిన దాని ప్రకారం నేను మీకు తెలియజేస్తున్నానండి. ఒకవేళ మీకు ఇంకా నమ్మకంగా కుదరాలి అనుకుంటే ఆయన వీడియో కూడా యూట్యూబ్లో ఉంది, ఒకసారి సెర్చ్ చేసి వినండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కనుక ఈ పునర్నవకు మన ఆయుర్వేదంలో పెద్ద పీటే వేశారండి. ఈ పునర్నవ ఆకుని మన లేడీస్ ఎక్కువగా తీసుకోవాలని చెప్తారండి పెద్దవాళ్ళు. మనకి పీరియడ్ టైంలో పెయిన్ ఎక్కువగా ఉన్నా, బ్లీడింగ్ ఎక్కువగా ఉన్నా కూడా ఈ ఆకు తీసుకోవడం ద్వారా కంట్రోల్ అవుతుందండి. అలాగే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు కానీ డెలివరీ అయిన వాళ్ళు కూడా ఈ ఆకు తీసుకుంటే డెలివరీ అయిన వాళ్ళకి చిన్నపిల్లలకి పాలు సరిపోకపోతే ఈ ఆకు తీసుకోవడం ద్వారా పాలు పుష్కలంగా అవుతాయని, అలాగే గర్భవతులు తీసుకోవడం ద్వారా పిల్లలకి ఈ జాండీస్ రాకోకుండా నివారిస్తుందని కూడా పెద్దలు చెప్తారండి మామూలుగా ఇంట్లో పెద్దలు. ఈ ఆకుతో మనం పప్పు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ గింజిరాకుతో పాటు ఈ గడ్లపైలాకు అంటారండి, అంటే తెలంగాణలో గంగవాయిల ఆకు అంటారు కదండి, ఆ ఆకు కూర ఇందులోకి యాడ్ చేశాను. అది కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఆ కూర ఇలా బాగా వేపుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ చాలా కొద్దిగా వేసుకోవాలండి. ఈ ఆకుకూరలు సాల్ట్ తక్కువగా పడుతుంది. అందులోనూ మనం శనక్కాయత్నాల పొడి వేసుకుంటున్నాం కదండి, పొడిలో కూడా ఆ కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాము. చపాతీ కాంబినేషన్ చేసుకుంటుంటాం కదండి, చపాతీల్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి చాలా జాగ్రత్తగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం శనక్కాయత్నాల పొడి కానీ కారం కానీ ఒకేసారి యాడ్ చేసుకోకూడదండి. కొద్దిగా యాడ్ చేసుకుని మనం టేస్ట్ చూసి తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ కొద్దిగా యాడ్ చేశానండి, టేస్ట్ చూస్తే ఇంకాస్త పడుతుంది అనిపించింది, అందుకే నేను ఇంకా కొంచెం కూడా ఇందులోకి యాడ్ చేసి బాగా వేపుకున్నానండి. మరి ఆకుని పూర్తిగా మాడిపోయే వరకు వేయించుకోకూడదండి, ఇలా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్న తర్వాత గిన్నె పైన ఇలా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుందండి. కర్రీ చేసిన వెంటనే తీసుకోకూడదండి, బాండ్లీలో కాసేపు ఉంటే టేస్ట్ ఇంకా బాగా ఉంటుంది. నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.